ఓం ధిపతరుభ్యో నమ ఓం గురుభ్యో ఓం శ్రీమాత్రే నమ అరుణాం కరుణాతరంగితాక్షీం దృతపాషాంకు అనివృతం కై అహమివ విభావే భ శ్రీమాత్రే నమ ప్రేక్షకులకి అలల్తాంబికామ్మ వారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు సెప్టెంబర్ మాసంలో ఆ మాస ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి మరియు ఏ విషయాలు మీకు బాగా కలిసి వస్తాయి ఏ విషయాల పట్ల మనం జాగ్రత్తగా ఉండాలి అలాగే ఈ నెలలో అసలు గ్రహాలు ఏవే మారుతున్నాయి చూసుకున్నట్లయితే రవి పదిహేడో తేదీ సింహరాశి నుంచి కన్యా రాశిలోకి వస్తాడు పదహారవ తేదీ ఏమో బుధుడు మారుతాడు పదిహేను ఆల్మోస్ట్ పదిహేను మధ్యాహ్నం మారిపోతాడు బుధుడు అదేవిధంగా శుక్రుడు కర్కాటకంలో ఉన్న శుక్రుడు సింహరాశిలోకి కేతుతో కలిసి ఉంటున్నాడు సెప్టెంబర్ మాసంలో పద్నాలుగో తేదీ ఇన్ని రోజులు కన్యా రాశిలో ఉండే కుజుడు తులలోకి మరియు అదేవిధంగా కుంభరాశిలో రాహు మనకి మేన్రాసులు వక్రించిన శని మిథునంలో గురువు ఉన్నాడు ఇక ఒకటో తేదీ నుంచి మొత్తం నెల రోజుల పాటు మన చంద్రుడు పన్నెండు రాశులు సంచరిస్తాడు ఈ యొక్క గ్రహస్థితిని అనుసరించి ఎవరెవరికి ఎటువంటి ఫలితాలు వస్తాయి అనేటువంటి విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క లగ్నము లగ్నం తిరిగిన రాశి గురించి తెలుసుకుందాం మీన లగ్నము రాశి మీనం వారి కనుక చూసుకుంటే గ్రహణం పన్నెండవ స్థానంలో పడుతున్నందుకు ఇన్వెస్ట్మెంట్స్ చేసేటువంటి విషయాల్లో కాస్త జాగ్రత్తగా ఉండాలి ఏడవ తేదీ నుంచి నలభై రోజుల పాటు అలాగే లగ్నాధిపతి నాలుగులో ఉన్నందుకు పేరు ప్రఖ్యాతలు మనకంటూ ఒక కీర్తి రావడము ఒక క్లీన్ పేపర్ లాగా మనం చూడండి ఒక్కోసారి ఏదో గొడవ జరిగిందని మనకు మన మీద నిందలు పడ్డాయి కానీ ఈ నాలుగో స్థానంలో కనుక లగ్నాధిపతి వెళ్ళి ఉన్నప్పుడు మీ యొక్క గుర్తింపు కానివ్వండి మీ మీద పడినట్టు నిందలు పోవడానికి అనుకూలత ఉంటుంది దీంతో పాటు ఏదైనా కొత్త విద్యలు నేర్చుకోవడానికి గృహము వాహనము ఏదైనా కోర్సెస్ చేయడానికి వీటికి అనుకూలంగా ఉంది అయితే ఇక్కడ ఈ రెండవ స్థానాలు ఎప్పుడైతే శత్రుక్షేత్రంలో సప్తమ స్థానంలో ఉన్నాడో కొంచెం విదేశీ ధనయోగాలని కొంచెం వివా శత్రుక్షేత్రంలో ఉన్నందుకు జీవిత భాగస్వామి కుటుంబ సభ్యులతో కావచ్చు కుటుంబ సహజంగా వీళ్ళ కుటుంబ సభ్యులతో కావచ్చు కొంత ధన సంబంధించిన విషయంలో కొంత ఘర్షణ వాతావరణం ఉంటూ ఉంటుంది కాకపోతే ఇక్కడ ఎప్పుడైతే మీకు ఈ అష్టమంలో వెళ్ళిపోతాడో కుజుడు కొంచెం వాహనాల విషయంలో జాగ్రత్తగా ఉండాలి కానీ కొద్దిగా చెప్పాలంటే ధనాధిపతి తన క్షేత్రం నుంచి సప్తమంలోకి వెళ్ళినందుకు కొంచెం ఫైనాన్షియల్ గ్రోత్ కూడా ఇస్తాడు అది కూడా ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ రిలేటెడ్ వాటి మూలంగా అయితే ఇక్కడ ఎట్టి పరిస్థితుల్లో కూడా స్త్రీలతో ఎందుకంటే పదహారో మనకి ఆరో స్థానంలో శుక్రకేతువులు కలుస్తుంది కూడా పద్నాలుగో తేదీ నుంచి కలుస్తున్నాడు కాబట్టి తండ్రి చుట్టాలు లేదా తండ్రి తరపు వర్గం వారింటున్న స్త్రీ మూలకంగా ఎవరికైనా అప్పు ఇవ్వడం కానీ లేకపోతే తండ్రి తరపు చుట్టాలకు అప్పులు ఇవ్వడం ద్వారా కానీ లేకపోతే అనవసరంగా ఎవరైనా స్త్రీతో అనవసరమైన మిస్కమ్యూనికేషన్స్ వల్ల ఇబ్బంది అనేటువంటి పద్నాలుగు నుంచి ఇరవై ఆరు ఇరవై ఐదు రోజుల పాటు చూపిస్తుంది కాబట్టి ఆ విషయంలో జాగ్రత్తగా ఉండండి మీరు ఎక్కువగా రాజరాజేశ్వరి అమ్మవారు ఆరాధన చేసుకోవడం మంచిది పద్నాలుగు తర్వాత సప్తమంలో ఎప్పుడైతే బుధాయుత్యోగం ఏర్పడుతుందో మీ యొక్క జీవిత భాగస్వామి కోసం మీరు వివాహం కోసం చేసే ప్రయత్నం ఫలిస్తుంది ఆఫ్టర్ ఫోర్టీన్త్ తర్వాత అలాగే మీ యొక్క జీవిత భాగస్వామికి ఉద్యోగ అవకాశాలు రావడము గవర్నమెంట్ జాబ్స్ కోసం చేసే ప్రయత్నాలు ఫలించడము ఇటువంటివి బలంగా చూపిస్తున్నాయి ఇక మీరు మీరు కూడా ఏదైనా గవర్నమెంట్ లైన్ సంబంధించినటువంటి ఉద్యోగాల కోసము లేనట్లయితే మార్కెటింగ్ రంగాలు ఆరోగ్య శాఖ సంబంధించినవి లేనట్లయితే మెడికల్ రంగాల్లో ఉండేటువంటి వారికి అనుకూలంగా ఉంది ఇక మీరు ముఖ్యంగా పన్నెండో స్థానంలో గ్రహణం పడుతున్నందుకు ఇన్వెస్ట్మెంట్స్ చేసే విషయంలో ఏడవ తేదీ నుంచి కొంత జాగ్రత్తగా ఉండండి ఇక మీరు నిత్యము దుర్గాదేవి ఆరాధన చేయడానికి చాలా ఉంటుంది చాలా మంది నన్ను అడుగుతున్నటువంటి క్వశ్చన్ ఏంటి అంటే మేము ఎన్నో పూజలు చేస్తున్నాము ఎన్నో పరిహారాలు చేస్తున్నాము కానీ మాకు రావాల్సినంత ఫలితం రావట్లేదు అని బాధపడుతూ నాకు చాలా మంది మెసేజెస్ చేస్తున్నారు దానికి ఒక క్లారిటీ ఇస్తాను ఈరోజు నేను మీకు జాతచక్రంలో కొన్ని కొన్ని గ్రహాల యొక్క సంబంధాలు మనం పూర్వజన్మలో చేసుకున్నటువంటి కర్మ అనుభవం ఎలా అనుభవిస్తామో అది మంచి కర్మ కావచ్చు బ్యాడ్ కర్మ కావచ్చు అవి స్పష్టంగా చూపిస్తాయి దానికి పరిహారం కూడా చేసుకుంటూ ఉంటే దాని యొక్క ప్రభావం నూటికి నూరు శాతం తగ్గుతుంది అయితే ఈ పరిహారం అనగానే ఎంతనే మనం ఏదో వేలు లక్షలు ఖర్చు పెడితేనే పరిహారం అనుకుంటే అది మూఢత్వం అవుతుంది భక్తి శ్రద్ధ భావన మీరు భగవంతుడి మీద పూర్తిగా ఉంచి గనక మీరు చేసినట్లయితే అంటే ఉదాహరణకి లగ్నం పాడైంది జీవుడు ఎదగలేకపోతున్నాడు అప్పుడు ఆ జీవుడు లగ్నాధిపతి ఎక్కడున్నాడు ఏమిటనే దాని మీద ఏ గ్రహాలు చేతి పాపగ్రహాలు చేతి పీడింపబడుతుందో చూసుకుని ఆ గ్రహాలకు సంబంధించి ఇచ్చుకుంటూ ఆ లగ్నాధిపతి ఎవరో ఆ దేవతా స్వరూపాన్ని భక్తి శ్రద్ధలతో మీరు గనక నిమగ్నమై ఇక్కడ ఏమవుతుందంటే పూజ చేసేటప్పుడు ఏదో యాంత్రికంగా చేస్తున్నాను కానీ కంప్లీట్గా నా యొక్క తల్లి అనే భావనతో చేయట్లేదు నా బిడ్డ అనే భావనతో ఎలా అయితే తల్లి చూడండి నా పిల్లవాడు నా కూతురు నా తల్లి నా కొడుకు అనే ఒక అటాచ్మెంట్ ఉండదు రిలేషన్ ఆ రిలేషన్ ఫస్ట్ ఉండట్లేదు అది ఎప్పుడైతే మనకు వస్తుందో ఆటోమేటిక్గా అక్కడ జరుగుతుందండి పని అది లేకపోవడం వల్ల కనెక్టివిటీ లేకపోవడం వల్ల మనం ఎన్ని పూజలు చేస్తున్నా సరే దాని ఫలితాలు అంతంత మాత్రంగానే వస్తున్నాయి కాబట్టి మొట్టమొదటిగా మీరు చేయవలసింది ఏమిటంటే ఒక భగవంతుణ్ణి ఒక ఏటీఎం మిషన్ లాగా ఏటీఎం కార్డ్ లాగా చూడడం మానేసి ఒక సాధనా మార్గంలో ఉండాలి నేను ఒక సాధన చేస్తున్నాను రోజు అనుష్ఠానం చేయడం రోజు నిత్య దేవతారాధన ఒక మనిషి లాగా ఒక మదర్ లాగా చాలా మంది ఏం చేస్తారంటే ఇక్కడ రెండు విషయాలు జరుగుతుంటాయి వాళ్ళ జీవితాల్లో ఒకటి వాళ్ళకి కష్టాలు వచ్చినప్పుడు తీరుతూ ఉన్నాయనుకోండి ఏదైనా దేవత దగ్గరికి వెళ్ళినప్పుడు అలా పట్టుకొని వెళ్ళిపోతూ ఉంటారు కానీ ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఒక పూజ లేకపోతే ఏదో చేయించుకుని అక్కడ వాళ్ళకి తీరలేదన్నా వదిలేస్తుంటారు నేనేం చెప్తానంటే నువ్వు సొంత తల్లిని నీ కష్టాలు వచ్చినప్పుడు వదిలేస్తావా సొంత తల్లిని వదలం కదా అలాగే సేమ్ యాజ్ ఇట్ ఈస్ మనం ఇంకా ఏం చేస్తాము కష్టాలు వచ్చినప్పుడు వదలము ఇంకొంతమంది నాలుగు డబ్బులు రాగానే దేవుడిని మర్చిపోతారు మనం సొంత తల్లిని ఇంకో నాలుగు డబ్బులు వస్తే ఇంకా అమ్మని ఇంకా కారులో తిప్పుతాను ఇంట్లో మంచి బెడ్రూమ్ కట్టిస్తాను మా అమ్మ అమ్మకి పెద్ద పూజ గది కట్టిస్తాను అనుకుని ఉంటాం అలా ఏంటంటే ఫస్ట్ వై ఫీల్ మదర్ తల్లి నా తల్లి నా కొడుకు అనే ఫీల్ మీరు భగవంతుని పూజించండి అప్పుడు మీరు ఎటువంటి పరిహారం చేసినా సక్సెస్ అవుతుంది అయితే ఈ పరిహారం చేసుకునే విషయంలో పాయింట్ పట్టుకోగలగాలి కరెక్ట్ గా ఎలా అయితే మెడికల్ రంగాల్లో మనకి ఏదైనా ఒక ప్రాబ్లం వచ్చి దానికి సంబంధించినటువంటి మెడిసిన్ వాడతాం అది ఇంజక్షన్ కావచ్చు ట్యాబ్లెట్ కావచ్చు చిన్న సర్జరీ కావచ్చు అలా పాయింట్ పట్టుకోగలగాలి ఇంక మీకు ధనం రావట్లేదు ధనాధిపతి ఎవరు అసలు మీ లగ్నం ఏమిటి మీ ధనాధిపతి ఎవరు ఎందుకు రావట్లేదు అనేది పట్టుకోగలగాలి మూడవ అధిపతి థర్డ్ లార్డ్ అయినప్పుడు మూడో స్థానాధిపతి ఎవరు అంటే రిలేషన్స్ ఎందుకు సరిగా ఉండట్లేదు మీ అన్నదమ్ములతో కావచ్చు అక్కచెల్లెలతో కావచ్చు ఎక్కడ ప్రాబ్లమ్ వస్తుంది ఆ పాస్ట్ లైఫ్లో చేసిన కర్మ ఏమిటనే దాన్ని పట్టుకోగలగాలి దాన్ని రెమెడియల్గా చేసుకుంటూ దాని మీద మీ యొక్క ఆలోచన విధానం కానివ్వండి మీ యొక్క తత్వం కానివ్వండి మారగలగాలి గుర్తుపెట్టుకోండి అలాగే ఏ డైరెక్షన్ ఉండే అన్ని డైరెక్షన్స్ మంచివానండి వాస్తులు ఎక్కడ కూడా ఈ డైరెక్షన్ మంచిది కాదని చెప్పాలని ఆల్ డైరెక్షన్స్ ఇస్ గుడ్ కాకపోతే అందులో మీకు ఏది బాగా కలిసి వస్తుంది ఏ ఫేసింగ్ మీకు బాగా కలిసి వస్తుంది ఎప్పుడు గృహం కట్టుకుంటే మంచిది ఇవి తెలుసుకోగలగాలి అంతేగాని ఆ గృహంలోకి వెళ్ళి నాకు ఇబ్బంది అయిందండి ఈ గృహంలోకి బాగుందండి కాదు అది మీకు ఎందుకు ఇబ్బంది అయింది ఇది ఎందుకు మీకు బాగుంది అలాగే సంతానం విషయం కావచ్చు వివాహం విషయం కావచ్చు రుణరోగ శత్రుత్వాలు ఎందుకు ఏర్పడుతున్నాయి కావచ్చు వివాహం ఎందుకు డిస్టర్బ్ అవుతుంది అనేది కావచ్చు విదేశాలకు వెళ్ళి ఎందుకు ఇబ్బంది పడుతున్నారు బికాస్ ఆఫ్ విదేశీ యోగా ఉంటే కొంతమంది బలవంతంగా వెళ్ళిపోతారు అక్కడ మీకు యోగం లేనప్పుడు ఎలా అంటే ఒక బ్లడ్ గ్రూప్ ఉన్న వ్యక్తి ఆ గ్రూప్ ఉన్న అని మీరు కనుక బ్లడ్ తక్కినప్పుడు ఎక్కించుకుంటే దాని యొక్క ప్రభావం మీకు జీవితాన్ని ఇస్తుంది కానీ మీరు వ్యతిరేకమైనటువంటి బ్లడ్ గ్రూప్ ఎక్కించుకున్నారు అప్పుడేమవుతుంది ప్రాణానికి అలా అయితే ఇబ్బందో మీరు ఎక్కడుంటే మీ యొక్క జీవితం అద్భుతంగా ఉంటుందో మీకు దశ చక్కగా మారుతుందో అటు వెళ్ళాలి అది మీరు అర్థం చేసుకోవాలి జ్యోతిష్ శాస్త్రంలో అంతేగాని జ్యోతిష్ శాస్త్రం జాపం చూసే శని బీడించేస్తున్నాడు శని తినేస్తున్నాడు కాలసర్ప యోగంలో సర్పాలు పటేస్తున్న ఇవి కాదండి జ్యోతిష్ శాస్త్రం అంటే మీకు దిశానిర్దేశాన్ని చూపించేవి అందులో ఈ గోచార ఫలితాలు ఏమిటి అంటే ఇప్పుడు కాలం ఇలా ఉంది గ్రహస్థితులు ఇలా ఉన్నాయి కాబట్టి నేను ఎలాగా ఉండాలి నా లైఫ్ లో అనే విషయాన్ని తెలిపేది గోచారం కాబట్టి భక్తి శ్రద్ధ భావనతో అమ్మవారిని పట్టుకోండి ప్రతి దాంట్లోనే అమ్మవారు ఉంది అనేటువంటి ఫీల్తో మీ యొక్క జీవితాన్ని గడపండి ఒక సాధనలా గడపండి మీకు అప్పుడు ఒక మొట్టమొదటిగా ఏంటంటే ఒక క్లారిటీతో బ్రతుకుతారు క్లారిటీతో పూజ చేయండి క్లారిటీతో ఉండండి క్లారిటీతో మీ యొక్క జీవితాన్ని సాగించండి అమ్మవారి అనుగ్రహం మీకు పరిపూర్ణంగా ఉంటుంది శ్రీమాత్రేనం